ఇజ్రాయిల్ యొక్క ఐరన్ డోమ్ వ్యవస్థ గురించి భారతదేశం ఎలా సంబంధం కలిగి ఉంది మరియు దానికి సంబంధించిన పూర్తి వివరాలను ఇక్కడ తెలుసుకుందాం ఐరన్ డోమ్ అనేది ఇజ్రాయిల్ అభివృద్ధి చేసిన అత్యాధునిక గాలి రక్షణ వ్యవస్థ ఇది రాకెట్లు డ్రోన్లు మరియు ఇతర గాలిలో వచ్చే బెదిరింపులను అడ్డుకోవడానికి ఉపయోగపడుతుంది భారతదేశం ఈ వ్యవస్థను స్వీకరించడం లేదా దానికి సమానమైన స్వదేశీ వ్యవస్థను అభివృద్ధి చేయడం గురించి చర్చలు జరుగుతున్నాయి ఈ విషయంలో భారతదేశం మరియు ఇజ్రాయెల్ మధ్య సహకారం సాంకేతిక బదిలీ మరియు స్వదేశీ అభివృద్ధి గురించి తెలుసుకుంది ఐరన్ డోమ్ వ్యవస్థ అంటే ఏమిటి ఐరన్ డోమ్ అనేది ఇజ్రాయిల్ యొక్క రఫేల్ అడ్వాన్స్డ్ డిఫెన్స్ సిస్టమ్ మరియు అమెరికా యొక్క రేతియస్ కంపెనీ సంయుక్తంగా అభివృద్ధి చేసిన ఒక గాలి రక్షణ వ్యవస్థ ఇది రెండు వేల లో ఇజ్రాయిల్ మరియు హెజ్బొల్లా మధ్య జరిగిన యుద్ధం తర్వాత అభివృద్ధి చేయబడింది ఇక్కడ ఇజ్రాయిల్ పై రాకెట్ దాడులు జరిగాయి ఈ వ్యవస్థ యొక్క ప్రధాన లక్షణాలు నాలుగు నుంచి డెబ్బై కిలోమీటర్ల వరకు ఉన్న రాకెట్ లో అర్జిలరీ షెల్స్ మరియు డ్రోన్లను అడ్డుకోగలదు రాడర్ వ్యవస్థ ఇది బెదిరింపును గుర్తించి దాని గమనాన్ని అంచనా వేస్తుంది నగరాలు లేదా జనావాస ప్రాంతాలకు హాని కలిగించే రాకెట్లను మాత్రమే లక్ష్యంగా చేసుకుంటుంది ఇంటర్సెప్టర్ మిసైల్స్ తమీర్ అనే ఇంటర్సెప్టర్ మిసైల్ ఉపయోగించి రాకెట్లను గాలిలోనే నాశనం చేస్తుంది విజయ రేటు ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోరెన్స్ ప్రకారం ఈ వ్యవస్థ తొంభై శాతం విజయవంతమైన రాకెట్ ఇంటర్సెప్టెస్ రేట్ కలిగి ఉంది భారతదేశం ఐరన్ డోన్ వ్యవస్థను నేరుగా కొనుగోలు చేయడం లేదా దాన్ని సాంకేతికతను ఉపయోగించి స్వదేశీ వ్యవస్థను అభివృద్ధి చేయడం గురించి చర్చలు జరుగుతున్నాయి ఈ సందర్భంలో ఈ ముఖ్యమైన అంశాలు ఇక్కడ లేవనెత్తుతున్నాయి భారతదేశం ఎందుకు ఆసక్తి చూపుతుంది భౌగోళిక బెదిరింపులు భారతదేశం పాకిస్తాన్ మరియు చైనాతో సరిహద్దు వివాదాలను ఎదుర్కొంటుంది ఈ దేశాల్లో రాకెట్లు మిస్సైల్స్ మరియు డ్రోన్లను ఉపయోగించే సామర్థ్యం కలిగి ఉన్నాయి ఢిల్లీ ముంబై వంటి పెద్ద నగరాలు మరియు రక్షణ సంస్థలు రాకెట్ దాడులకు గురయ్యే అవకాశం ఉంది ఐరన్ డోమ్ వంటి వ్యవస్థ ఈ ప్రాంతాలను రక్షించగలదు భారతదేశం డిఫెన్స్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ టిఆర్డిఓ ద్వారా స్వదేశీ ఐరన్ డోమ్ వంటి వ్యవస్థను అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తుంది ఇజ్రాయెల్ భారత్ సహకారం ఇజ్రాయెల్ భారతదేశానికి ముఖ్యమైన రక్షణ భాగస్వామి భారత్ ఎయిట్ మిస్సైల్ వ్యవస్థ స్పైడర్ సర్ఫేస్ టు ఎయిర్ పైతాస్ అండ్ డెర్బీ వంటి రక్షణ వ్యవస్థలను ఇజ్రాయెల్ భారతదేశంలో సంయుక్తంగా అభివృద్ధి చేసింది ఐరన్ డోమ్ సాంకేతికతను భారతదేశానికి బదిలీ చేయడం గురించి చర్చలు జరుగుతున్నాయి కానీ ఇది ఖరీదైన వ్యవస్థ కావడం వల్ల భారతదేశం స్వదేశీ నిత్యాయాలపై దృష్టి పెట్టింది ఫోర్టీన్ ఎఫ్ ఇండియా ఇజ్రాయెల్ ఇండస్ట్రియల్ ఆర్ఎండ్ డి ఫండ్ ఈ నిధి ద్వారా రెండు దేశాలు సంయుక్తంగా సాంకేతిక ఆవిష్కరణలపై పనిచేస్తున్నాయి ఇందులో రక్షణ సంబంధించిన ప్రాజెక్టులు కూడా ఉన్నాయి భారతదేశం యొక్క స్వదేశీ ఐరన్ డోమ్ డిఆర్డిఓ ప్రాజెక్ట్ భారతదేశం యొక్క డిఆర్డిఓ ఒక స్వదేశీ గాలి రక్షణ వ్యవస్థను అభివృద్ధి చేస్తుంది దీనిని కుష్ అని పిలుస్తారు ఈ వ్యవస్థ ఐరన్ డోమ్ తో సమానమైన సామర్థ్యాలను కలిగి ఉంటుంది అభివృద్ధి టైం లైస్ ఇరవై మూడు లో ఈ వ్యవస్థను ఐదు సంవత్సరాలలో అభివృద్ధి చేస్తామని ప్రకటించింది ఇది రాకెట్లు డ్రోన్లు మరియు ఇతర గాలి బెదిరింపులను అడ్డుకోగల సామర్థ్యం కలిగి ఉంది సాంకేతిక సంక్లిష్టత ఖర్చు మరియు అతి తక్కువ సమయంలో బెదిరింపులను గుర్తించే ట్రాడర్ వ్యవస్థల అభివృద్ధి ఈ ప్రాజెక్టు ప్రధాన సవాలు ఐరన్ డోమ్ కొనుగోలు గురించి చర్చలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ లో ఇజ్రాయెల్ భారతదేశానికి ఐరన్ డోమ్ వ్యవస్థను సరఫరా చేస్తుందని ఢిల్లీ మరియు ఇతర రక్షణ సంస్థలను రక్షించుకోవడానికి దీనిని ఉపయోగిస్తారని పేర్కొన్నారు ఒక ఐరన్ డోమ్ బ్యాటరీ దాదాపు యాభై మిలియన్ల ఖర్చు అవుతుంది మరియు ఒక్కో తమిర్ మిస్సైల్ సుమారు యాభై వేల డాలర్లు ఖర్చు అవుతుంది ఈ ఖర్చు కారణంగా భారతదేశం స్వదేశీ వ్యవస్థపై ఎక్కువ దృష్టి పెట్టింది ఇజ్రాయెల్ భారత రక్షణ సంబంధాలు భారతదేశం పంతొమ్మిది వందల యాభైలో లో ఇజ్రాయెల్ ను గుర్తించింది మరియు పంతొమ్మిది వందల తొంభై రెండులో పూర్తి దౌత్య సంబంధాలు స్థాపించబడ్డాయి అప్పటి నుండి రక్షణ వ్యవసాయం సాంకేతిక మరియు వాణిజ్య రంగాలలో సహకారం బలపడింది ఇజ్రాయెల్ భారతదేశానికి డ్రోన్లు మిసైలు రాడర్ వ్యవస్థలు మరియు ఇతర రక్షణ సామాగ్రిని ఎగుమతి చేస్తుంది రెండు వేల పద్నాలుగు తర్వాత ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ సహకారం మరింత పెరిగింది సంయుక్త ప్రాజెక్టులు భారత్ ఎయిట్ స్ప్రైడర్ మరియు హెరాస్ టిపి డ్రోన్లు రెండు దేశాల సంయుక్త రక్షణ ప్రాజెక్టులకు ఉదాహరణలు సవాళ్లు మరియు భవిష్యత్తు ఐరన్ డోమ్ వ్యవస్థ ఖరీదైనది ఇది భారతదేశం వంటి దేశానికి భారం కావచ్చు స్వదేశీ వ్యవస్థ అభివృద్ధి చేయడానికి అధునాతన రాడర్ మరియు మిస్సైల్ సాంకేతికత అవసరం భారతదేశం అరబ్ దేశాలతో సంబంధాలను కాపాడుకోవాలి ఇది ఇజ్రాయెల్ తో బహిరంగ సహకారాన్ని పరిమితం చేయవచ్చు డిఆర్ డివో యొక్క స్వదేశీ ఐరన్ డోమ్ రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి సిద్ధంగా ఉండవచ్చు ఇజ్రాయిల్ తో సాంకేతిక భాగస్వామ్యం ద్వారా భారతదేశం తన గాలి రక్షణ సామర్థ్యాలను మెరుగుపరచవచ్చు భారతదేశం ఇప్పటికే ఆకాశ్ మిస్సైల్ వ్యవస్థ మరియు ఇతర గాలి రక్షణ వ్యవస్థలను కలిగి ఉంది వీటిని ఐరన్ ఐరెండో లాంటి సాంకేతికతతో అప్గ్రేడ్ చేయవచ్చు ఐరాండోమ్ వ్యవస్థ ఇజ్రాయిల్ యొక్క రక్షణ సామర్థ్యానికి ఒక గొప్ప ఉదాహరణ భారతదేశం ఈ వ్యవస్థను కొనుగోలు చేయడం కంటే దాని సాంకేతికతను ఉపయోగించి స్వదేశీ గాలి రక్షణ వ్యవస్థను అభివృద్ధి చేయడంపై దృష్టి సారించింది తో రక్షణ సహకారం ఈ ప్రక్రియలో కీలక పాత్ర పోషిస్తుంది డిఆర్డిఓ యొక్క కుష్ ప్రాజెక్ట్ విజయవంతమైతే భారతదేశం తన నగరాలను మరియు రక్షణ సంస్థలను రాకెట్ దాడుల నుంచి సమర్థవంతంగా రక్షించగలదు సో మీకు మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు ఎలాంటి టాపిక్స్ మీద వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి